నమస్తే అండి. పడేసిన దానిని తింటుంది కాబట్టి కుక్కని చులకనగా చూస్తాము. అలాగే అదే సింహం అయితే తన కష్టపడి సంపాదించుకు తింటుంది కాబట్టి సింహాన్ని అడవికి రాజుగా చెప్పుకుంటాం. ఎవరైనా ధైర్యంగా ఉండేటటువంటి వారు, నిజాయితీగా పోరాడేటటువంటి గుణం కలిగినటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళని సింహంతో పోల్చుతాం. అలాగే సింహం తినగా మిగిలిన దానిని ఆహారం తినే నక్కని నీచ జంతువుగా చెప్పుకుంటాం. అట్లాగే నీచమైనటువంటి వ్యక్తులను కూడా ఉదాహరణగా ఈ విషయంలో చెప్పుకుంటాం. దీనిని బట్టి మనం తెలిసింది ఏంటంటే, చేసేటటువంటి పనిని ఏ విధంగా చేస్తున్నామో దానిని బట్టే మనకి గుర్తింపు లభిస్తుంది. అది ధర్మంగా చేస్తున్నామా, అధర్మంగా చేస్తున్నామా, నీతిగా చేస్తున్నామా, అవినీతిగా చేస్తున్నామా, దానిని బట్టి మన కష్టార్జితాన్ని బట్టి మన సంపాదనకు గుర్తింపు లభిస్తుంది, మనకి కూడా గుర్తింపు లభిస్తుంది. అందుకే మనం సింహంలా కష్టపడి మన సంపాదన మనం ధర్మబద్ధంగా సంపాదించుకునేలా ఉండాలి. అది గంజన్నమైన తిన్నా పర్వాలేదు, ఉల్లిపాయ నంచుకున్న తిన్నా పర్వాలేదు, కారపు మెతుకులు తిన్నా పర్వాలేదు, కానీ మన కష్టార్జితమై ఉంటే మన ఆత్మాభిమానం మనకు పుష్కలంగా దొరుకుతుంది, మనకి గౌరవం పెరుగుతుంది, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనం అనుభవిస్తాము, మనకి భగవంతుని అనుగ్రహం లభిస్తుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ విధంగా మన గౌరవాన్ని ఎక్కడా తగ్గే ప్రసక్తే ఉండదు. అందుకే కష్టపడి సంపాదిద్దాం, మన కాళ్ళపై మనం నిలబడదాం, మన జీవితానికి మనమే రాజుగా ఉండాలి, నిలవాలి. నమస్తే.